సీనియర్ హీరోయిన్ రమ్యకృష్ణ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ నటి అంటే ఆనాటి వారికే కాదు, ఈ తరం వారికి కూడా చాలా ఇష్టం. ఈ హీరోయిన్ 80s 90స్లో తన అందంతో టాలీవుడ్ను షేక్ చేసింది. వరుసగా స్టార్ హీరోల సినిమాలు చేసి బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకుంది. అంతేకాకుండా లేడీ ఓరియంటెడ్ సినిమాల్లో కూడా తన నటనతో సత్తా చాటింది ఈ ముద్దుగుమ్మ. గ్లామర్ పాత్రలు హీరోయినే కాకుండా విలన్గా చేసి కూడా తన సత్తా చాటింది. ఇక ఈ నటి ప్రస్తుతం పలు సినిమాల్లో తల్లి క్యారెక్టర్స్ చేస్తుంది. ముఖ్యంగా బాహుబలి సినిమాలో శివగామినిగా చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. అయితే చాలామంది ఈ నటి సంపాదన ఎంత అని ఆలోచిస్తుంటారు. అయితే ఆమె ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన కొత్తలో బాగానే సంపాదించిందట. ఇప్పటికీ పలు సినిమాలు యాడ్స్ చేస్తూ ఆమె చాలానే సంపాదిస్తున్నట్లు సమాచారం. అయితే ఈ బ్యూటీ నెలకు దాదాపు 5 కోట్ల వరకు సంపాదిస్తున్నట్లు సమాచారం. ఈ నటికి హైదరాబాద్లో 3 జ్యువెలరీ షాపులు ఉన్నాయంట. అంతేకాకుండా కేరళలో 3 బ్యూటీ పార్లర్స్ ఉన్నాయంట. వీటి ద్వారానే ఈ నటికి ఎక్కువ ఆదాయం వస్తుందంట. ఓవైపు బిజినెస్లు చూసుకుంటూ మరోవైపు ఏ సినిమా అయినా సరే వచ్చిన ప్రతి ఆఫర్కు ఓకే చెప్పేసి ప్రతి సినిమాలో నటిస్తుంది ఈ నటి. మరోవైపు చాలా యాడ్స్ కూడా చేస్తుంది. దీంతో ఈ సీనియర్ నటి నెలకు దాదాపు 5 కోట్ల వరకు సంపాదిస్తుందంట. ప్రస్తుతం ఈ న్యూస్ నెట్ అంటే హాట్ టాపిక్గా మారింది.